బాధితురాలు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము జవహర్ నగర్ కి సంబంధించినంత వరకు. అమ్మ, ఏ కాలనీ కిందకి వస్తుంది మీది?
మాది eighth division Santosh Nagar colony మాది.
సంతోష్ నగర్ కాలనీ. అంటే వర్షపు నీళ్ళు బాగా ఆగుతాయి కదా.
మాకు వర్షం నీళ్ళు, డ్రైనేజీ, మనం స్నానం చేసిన నీళ్ళు అన్నీ బయటికే వస్తాయి. మాకు వర్షం వచ్చినప్పుడు సొంత ఇల్లు వదిలిపెట్టుకే కిరాయిన్లలో ఉండాల్సిన పరిస్థితి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అదే వర్షం నీళ్ళలో ఉండి ఉండి మాకు విసుకొచ్చిపోయింది. మేము ఇప్పుడు చెన్నపురంలో కిరాయికి ఉంటున్నాం. మేము సొంత ఇల్లు వదిలిపెట్టుకొని కిరాయికి ఉంటున్నాము.
అంటే సొంత ఇల్లు వదులుకొని
నెలకు నాలుగు వేలు కట్టాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ముగ్గురు పిల్లలతో వాళ్ళ చదువులు కానీ, మాకు పని ఒకరోజు ఉంటుంది, ఒకరోజు ఉండదు. ఇద్దరం పనికి పోతేనే మా ఇల్లు గడుస్తుంది.
సంతోష్ నగర్లో ఎంత మంది ఉంటారమ్మా జనాభా?
సంతోష్ నగర్లో దాదాపు ఒక నాలుగైదు వందల మంది ఉంటారు.
నాలుగైదు వందల మంది ఉంటారు.
సంతోష్ నగర్లో మొత్తం
వర్షం పడితే ఏంటి పరిస్థితి సంతోష్ నగర్లో?
ఏం లేదు, ఇక ఎవరిళ్ళన్నా షెల్టర్ ఇస్తే వెళ్ళడం, లేదంటే పిల్లల్ని సజ్జల మీద కూర్చోబెట్టుకొని మేము సజ్జల మీద ఉండి ఒక నాలుగైదు రోజుల తర్వాత వాటర్ ఇవి ఎంతమందికి వచ్చినా కూడా కార్పొరేటర్లు కానీ ఎవరు వచ్చినా కూడా మాకు ఏ సమస్య అప్పటి వరకే వస్తారు, చేస్తాము చూస్తాము అని వెళ్ళిపోతారు. కానీ ఎవ్వరు రారు. నెక్స్ట్ డే మా పరిస్థితి ఏందో కూడా ఎవరికీ తెలియదు. మళ్ళీ మేమే మేమే నలుగురు ఐదుగురం చూసుకొని మాదేముందో మేము చూసుకొని వెళ్ళిపోవడమే. ఇక మా కాలనీ వాసులు కూడా వచ్చారు. దా రాజేష్.
మీ కాలనీ వాసులు. ఓకే, అయితే ఏంటమ్మా ఎప్పటి నుంచి ఉంటున్నారు ఏంటి మరి మీరు సంతోష్ నగర్లో?
మేము ఉండేది ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నాం, ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నారు. వర్షం పడితే అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి?
అక్కడ వాటర్ బాగా వచ్చేస్తాయండి. చిన్నాపురం వాటర్ అంతా అటు డౌన్లోకి బాగా వచ్చేస్తూ ఉంటాయి. చాలా డ్రైనేజీ వాటర్, డ్రైనేజీ
అంటే డ్రైనేజ్ లేదా సరిగ్గా సిస్టమ్స్ లేవా?
డ్రైనేజే లేదు, ఇంకుడు గుంతలే మాకు అన్ని.
సిస్టమే లేదండి మాకు. ఇంకుడు గుంతలే మేడం,
ఇంకుడు గుంతలే.
డ్రైనేజీ లైన్ లేదు, స్తంభాలు అవి ఏమి ఉండవు.
స్ట్రీట్ లైట్స్ ఉండవు.
అంతా పొలంలాగా మొక్కలు, పిచ్చి మొక్కలు అన్నీ పొలంలా పెరిగిపోతూ ఉంటాయి బాగా. ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు మాకు.
మరి ఏంటి పరిస్థితి, అలా ఎలా ఉండగలుగుతున్నారు మీరు? ఒక పక్క డ్రైనేజ్ నీళ్ళంతా కూడా లోపలికే వస్తాయి కదా.
కంప్లీట్ చేస్తూనే ఉంటున్నాం మేడం.
ఎవరెవరికి ఇచ్చారు కంప్లైంట్ ఇప్పటిదాకా?
మున్సిపల్ అందరికీ ఇస్తున్నాం మేడం, అంటే కార్పొరేటర్.
కార్పొరేటర్లకు ఇచ్చినాము, మున్సిపల్ ఆఫీస్ కార్పొరేటర్లకు ఇచ్చినాము, మున్సిపల్ ఆఫీస్ ఇచ్చినాము, వార్డు మెంబర్లు మాకు ఎవరైతే సహాయం చేస్తామని వస్తామో అందరికి ఇచ్చినాం. కానీ ఎవ్వరు ఇంతవరకు అసలు పట్టించుకునేదే లేదు. ఓన్లీ ఎలక్షన్లు అప్పుడు వస్తారు, ఓటేయండి అంటారు, వెళ్ళిపోతారు, మీ సమస్యలు చూస్తామంటారు. తిరిగి మా మొహాలు మాత్రం వాళ్ళు చూడరు. మేము వాళ్ళ మొహాలు చూడడానికి తిరగాలి ఆఫీసుల చుట్టూ. కానీ ఇప్పుడు రా, రేపు రా, వాళ్ళు చేయండి మేమేం చేయాలని ఇవే మాటలు వస్తాయి. కానీ మేము చేస్తామని మాత్రం ఇంతవరకు రాలేదు. మా కాలనీలో రెండు కాలనీలలో మేము మట్టేసుకున్నా కూడా మిగతా వాళ్ళు వచ్చి మాకు వాటర్ పోవాలి, మీ ఇంటి ముంగట నుంచే పోతాయని గుంతలు తీయడము, జేసీబీలు పెట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు తీసుకోరు. అది నీళ్ళు పోయే ప్లేసే కదా, మీరు ఎట్లా కట్టుకున్నారు, కబ్జాలు చేసి. మేము కొనుక్కొని కట్టుకున్నాము, కబ్జాలు చేసి ఇక్కడ కబ్జాలు చేయనిస్తారా మమ్మల్ని?
రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా?
లేదు లేదు, మాకు రాలేదు, ఇంకా రిజిస్ట్రేషన్ ఆర్డర్ రాలేదు. వస్తే మేము కంపల్సరీ వేసుకుంటాం. ఆ రిజిస్ట్రేషన్ కూడా ప్రైవేట్గా వేసుకోవాలంటే ఒక గజానికి వచ్చి ఐదు వేలు ఆరు వేలు అంటే మాతోని కాదు. మేము రోజు పని చేసుకునే వాళ్ళం. కనీసం ఒక రెండు వేలు పదిహేను వందలు ఉంటే మేము చేసుకుంటాము రిజిస్ట్రేషన్.
అయినా జీవో వచ్చింది కదా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి మరి అది రా- తెలీదా?
ఆ, అది ఎంత ఎంత వచ్చింది మాకు? వంద గజాలకు ఆరు లక్షలు ఏడు లక్షలు అంటే మేము ఎట్లా కట్టగలుగుతాం? ఒక రూమ్ వేసుకోవాలంటేనే యాభై వేలు అవుతున్నది మాకు. ఒక రూమ్ వేసుకోవాలంటేనే యాభై వేలు అవుతుంది. ఆ రూమ్ వేసుకోవడానికి కూడా మేము ఎంత కష్టపడుతున్నామో మా మాకు తెలుసు. అది వీళ్ళు వచ్చి కూలగొట్టడం, వాళ్ళు వచ్చి కూలగొట్టడం, ఈ పార్టీకి ఇస్తే మా పార్టీకి ఇవ్వలే. ప్రెస్ వాళ్ళే చాలా వరకు ఉన్నారు ఇట్లనే. మీరు మీరు ప్రెస్ వాళ్ళే కానీ అంటున్నాను బాధపడొద్దు. ప్రెస్సులు ఇప్పుడు ఎంత నూట ఎనభై నాలుగు మంది ఉన్నారు జవహర్ నగర్లో. అందరికి ఇవ్వాలంటే మాతో ఏమవుతుంది? ఒక రూమ్ వేసి ఎనభై గజాలలో ఒక రూమ్ వేసుకోవాలంటే ఎట్లా వేసుకుంటాం మేము? ఆ, ఒకరికి వెయ్యి, ఒకరు వెయ్యి, అట్లా వెయ్యి అంటే నూట ఎనభై రెండు మందికి ఎన్ని వెయ్యిలు ఇచ్చుకుంటా పోతాం మేము? మాకు డైరెక్ట్ గ్రామ పంచాయతీ నుంచా గవర్నమెంట్ నుంచా పర్మిషన్ కావాలి ఇల్లు కట్టుకోవడానికి. స్లాబ్కి ఇంతానో లేకపోతే రేకులకి ఇంతానో మీరు వా- మేము డైరెక్ట్ వాళ్ళకి ఇవ్వడానికి మాకు ఉంటుంది. ఇప్పుడు ఎంత మంది వస్తే అంత మందికి ఇవ్వడానికి అయితే మాతోని కాదు ఈడ.
ఓకే, సో ఫైనల్ గా ఇక్కడికి వచ్చారు కదా ఈ రోజు, వినతి పత్రాలు ఇచ్చారా లేకపోతే ఏంటి?
ఉమ్. ఇవ్వడానికే వెళ్తున్నాం, ఆ, ఇవ్వడానికే వెళ్తున్నాము. మాకు
ఇప్పటికైనా సమస్య సాల్వ్ అవుతుందని అనుకుంటున్నారా లేదా?
అనుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అని అనుకుంటున్నాము. చేసినాక మళ్ళీ మాట్లాడతాం.
Okay, right, thank you.